చేయూత వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో హన్మకొండలోని కాలేజీ కళాక్షేత్రంలో శనివారం కాకతీయ కళా మహోత్సవం వేడుకలు నిర్వహించనున్నామని చేయూత welfare society director, film director B Lakshmi Narasimharao తెలిపారు. ఈ మహోత్సవ వేడుకల్లో పలువురు ప్రముఖులు పాల్గొననున్నట్లు ఆయన తెలిపారు.
శాంతి లక్ష్మీ నరసింహారావు ఈ సంస్థ director. Thirty first fifth two thousand twenty five Saturday Kaloji కళాక్షేత్రంలో శాస్త్రీయ కూచిపూడి కళా ప్రదర్శనలు జరుగుతున్నాయని ఈవెంట్ చేస్తున్నాం మేము, కాంపిటీషన్ని. దాని టైటిల్ కాకతీయ కళా మహోత్సవం అని ఒక టైటిల్ పెట్టాం. ఆ, దీంట్లో ఆ, కాకతీయ కళా అవార్డ్స్ ప్రదానం చేస్తామండి టీచర్స్కి, పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ కూడా. ఆ, ముఖ్య అతిథులుగా మన శ్రీ కళారత్న డాక్టర్ వేదాంతం రాధేశ్యామ్ గారిని ఆయన ఇన్వైట్ చేసాం, ఆయన కూడా వస్తున్నారు. అలాగే శ్రీమతి అశ్రిత వేముగంటి, ఫిల్మ్ యాక్టర్స్ అండి, బాహుబలి ఫేమ్ ఆవిడ. ఆవిడ బేసిక్గా కూచిపూడి డాన్సర్, కూచిపూడి ఆ, కళాకారిణి. అందువల్ల మేము ఆవిడని ఇన్వైట్ చేస్తున్నాం. ఈ కూచిపూడికి లింక్ ఉంది కాబట్టి ఆవిడ కూడా, ఆ, అందువల్ల ఈయన నేను మా ఫ్రెండ్ ఇన్వైట్ చేస్తాం, ఈయన కూడా వచ్చారు. అలాగే శ్యామ్ ఆలేటి గారు, రోజా క్రియేషన్స్ డైరెక్టర్. మేము వరంగల్ వచ్చినప్పుడు మాకు ఎవరు తెలియదు. మన అజయ్ గారు ఉన్నారండి, ఆ, ఈయన యాక్టర్ బేసిక్గా. ఆ, ఈయన ఈయన ద్వారా మాకు ఈయన పరిచయం అయ్యారు. చాలా మంచి ఇక్కడ అన్ని విషయాలు చెప్పి ఎలా ఈ ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి, ఈ ప్రెస్ క్లబ్ తీసుకొచ్చారు. ఆ, ఈయనకి కృతజ్ఞతలు. ఆ,